హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో పెసరపప్పు వేసి జంతికలు చేసి చూపిస్తున్నానండి. ఈ పెసరపప్పు జంతికలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. గుల్ల గుల్లగా వచ్చి కరకరలాడుతూ భలే ఉంటాయండి. మీరు ఇలా చేసి స్టోర్ చేసుకున్నారంటే పిల్లలు snacks వేసి పెట్టచ్చు. ఇంటికి సడన్గా ఫ్రెండ్స్ అయినా రిలేటివ్స్ అయినా వచ్చినప్పుడు కూడా ఇలా స్నాక్లో మీరు ప్లేట్లో పెట్టివ్వచ్చు. పండగల్లో కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ కొలతలతో ఈ టిప్స్తో చేయండి, జంతికలన్నీ చాలా బాగా వస్తాయి. ఈ జంతికలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా పెసరపప్పు తీసుకొని కడిగి పెట్టుకోవాలి. 1 కప్పు పెసరపప్పు వేసుకొని 2-3 సార్లు డస్ట్ పోయేలా వాష్ చేసుకోండి. పెసరపప్పు వల్ల గుల్లదనం వచ్చి టేస్ట్ బాగుంటాయి. ఇలా వాష్ చేసుకున్న పెసరపప్పులో 1 కప్పు పెసరపప్పుకి 4 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. నేనైతే నార్మల్గానే ఉడికించుకుంటున్నానండి. పెసరపప్పు తొందరగానే ఉడికిపోద్ది కదా. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకున్నప్పుడు 3 నుంచి 4 విజిల్స్ వరకు కుక్ చేసుకోండి. ఈ పెసరపప్పు మెత్తగా ఉడకాలండి. మీకు ఎక్కడైనా పలుకు కింద కనిపిస్తే మీరు మిక్సీలో వేసుకుని అయినా పేస్ట్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్నాక ఈ పెసరపప్పుని ఉడకపెట్టుకోండి. చూడండి, పెసరపప్పు ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో బాగా మెదుపుకుంటూ కలుపుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. అప్పుడే మనకి పిండిలో కలిసి జంతికలు వేయడానికి కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పెసరపప్పు కొంచెం చల్లగా అయ్యాక అప్పుడు పిండి కలుపుకోవచ్చు. కంప్లీట్గా చల్లారిపోకూడదండి, లైట్గా చేతికి కొంచెం గోరువెచ్చగా తగిలితే సరిపోద్ది. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి 1 కప్పు పెసరపప్పుకి 4 కప్పుల వరకు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకున్నప్పుడు పొడి బియ్యపిండే వేసుకోవాలి. మీరు మిల్లో పట్టించిన బియ్యపిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే బయట షాప్స్లో కూడా దొరుకుతున్నాయి కదండి, ఆ బియ్యపిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా 4 కప్పులు బియ్యపిండి వేసుకున్నాక చిటికెడు పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. నాకైతే 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఒకసారి పిండి కలుపుకున్నాక చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం వేసుకున్నప్పుడు మాత్రం ఇంట్లో కూరల్లో కారం కాకుండా పచ్చికారం వేసుకోండి. పచ్చడిలో వేసుకుంటాం కదా, ఆ పచ్చికారం వేసుకోవడం వల్ల మీకు జంతికలు కూడా టేస్ట్ బాగుంటాయి. లాస్ట్లో హాఫ్ టీ స్పూన్ వామ్ వేసుకోండి. మీరు నువ్వులు కావాలనుకుంటే నువ్వులు వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. ఇలా పెసరపప్పు వేసుకొని పిండి అంతటికీ కలిసేలాగా దగ్గరికి ముద్దలా కలుపుకోవాలి. మీకు కలుపుకున్నప్పుడు కొంచెం వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చండి. వేడి నీళ్ళు కావాలనుకుంటే వేడి నీళ్ళు వేసుకోవచ్చు, చల్లనీళ్ళు అయినా కూడా వేసుకోవచ్చు.
నాకు లాస్ట్లో కొంచెం సరిపోక 1 కప్ వరకు వాటర్ పడ్డాయండి. ఇలా వాటర్ వేసుకున్నాక దగ్గరికి ముద్దలా కలుపుకోవాలి. పలుచగా కలుపుకోవడం వల్ల మీకు జంతికలు అన్నవి నూనె లాగేస్తాయండి. అలానే గట్టిగా కలుపుకోవడం వల్ల జంతికలు అనేది గట్టిదనం వచ్చేస్తుంది. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే మనకి జంతికలు కూడా కరకరలాడుతూ బాగా వస్తాయి. మెయిన్గా జంతికలు వేసుకున్నప్పుడు పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. కలుపుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా సెమీ సాఫ్ట్లా వచ్చే వరకు కలుపుకోండి. జంతికల పిండి ఇలా దగ్గరికి ముద్దలా రెడీ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం పిండి తిని చెక్ చేసుకోండి, సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందా లేదని. ఇన్ కేస్ సరిపోతే పైన వేసుకొని ఒకసారి కలుపుకోవచ్చు. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకొని ముందుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేనైతే జంతికల షేప్ రావాలని జంతికల ప్లేట్ తీసుకున్నానండి. ఇదే పిండితో మీరు కావాలనుకుంటే మురుకులు కూడా వేసుకోవచ్చు. మురుకులు ప్లేట్ పెట్టుకొని మురుకులా కూడా వేసుకోవచ్చు. ఇలా జంతికలు గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకున్నాక కొంచెం పిండి అందులో పెట్టుకొని మనం జంతికలు ఎలా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. ఇలాంటి ఒక గరిట పైన జంతిక కింద వేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు జంతికలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయిందో లేదో చిన్న జంతిక వేసుకొని చెక్ చేసుకోండి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది కదా. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలి. మీకు కడాయి ఎంత సరిపోతుందో అన్ని వేసుకోండి. ఇలా జంతికలు అన్నీ వేసుకున్నాక చూడండి నురగలా వస్తుంది కదా. ఈ నురగ ఎప్పుడు పోతుందో అప్పుడు మనకి జంతికలు కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టు. ఇలా ఒకసారి ఫ్రై చేసుకొని అప్పుడు ఒకసారి రివర్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జంతికలన్నీ తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే మిగిలిన జంతికలు కూడా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న జంతికలన్నీ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఒక్కొక్క జంతికు షేప్ కూడా చాలా బాగా వచ్చింది కదా. కప్పు పెసరపప్పుతో ఇన్ని జంతికలు వచ్చాయండి. మీరు ఎప్పుడైనా ఫ్రీ టైంలో కూడా ఇలా జంతికలు చేసుకొని స్టోర్ చేసుకుంటే పిల్లలు స్నాక్ బాక్స్లో కూడా వేసి పెట్టచ్చు. ఈవినింగ్ టైం స్నాక్లా కూడా తినడానికి చాలా బాగుంటుందండి. గుల్ల గుల్లగా వచ్చి కరకరలాడుతూ. పెసరపప్పు జంతికలు ఈ విధంగా చేయాలంటే ఈ టిప్స్ అండ్ ఈ కొలతలతో చేయండి. ఎన్ని జంతికలు వేసినా అన్నీ బాగా వస్తాయి. చూసారు కదా, చేత్తో నలిపితే మిక్చర్లో ఎంత బాగా వచ్చిందో. చూసారు కదండి పెసరపప్పు జంతికలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.